నమస్కారం అండి, నా పేరు శేషు. నేను ఆక్వాజోన్ అనే వాటర్ ప్యూరిఫైయర్ మార్కెటింగ్ మేనేజర్ను మాట్లాడుతున్నానండి. ఈ ఆక్వాజోన్ వాటర్ ప్యూరిఫైయర్ ఏంటంటే ఇది Alkaline Water అందిస్తుంది. ఈ అయితే Alkaline Water ఎందుకు మనకు ఉపయోగం అంటే ఈ మిషన్ ఈ డెమో ద్వారా మీకు తెలియడం జరుగుతుంది. ఇప్పుడైతే మనకు ఈ కలుషిత నీరు తాగడం వల్ల మనకు అనేక రోగాల బారిన పడుతున్నాం. ఆ అనేక రోగాలు ఎందుకు వస్తున్నాయంటే మెయిన్ మెయిన్గా వచ్చేసి మనం వాటర్ తాగే నీరు వల్లనే మనకు ఈ అనేక రోగాలు వస్తున్నాయి. అయితే ఈ అనేక రోగాలు రాకుండా ఇప్పుడు ఈ ఆక్వాజోన్ అనే వాటర్ ప్యూరిఫైయర్ మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతున్నది. దీని యొక్క డెమో నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. ఈ వాటర్ అండి, ఇది మామూలుగా కృష్ణా వాటర్ అండి. మామూలుగా మన ఇంట్లో పట్టుకొని తాగే నీళ్లు. ఈ కృష్ణా వాటర్ ఎలా ఉన్నాయి, ఈ పిహెచ్ ఏంటి, దీని యొక్క ఎలా ఉందో చూద్దాం మనం ఇప్పుడు. ఇది పిహెచ్ టెస్టర్ అండి. దీనిలో మనం ఈ డ్రాప్స్ వేయడం వల్ల మనకి ఏ పిహెచ్లో ఉందనేది మనకు అర్థమవుతుంది. చూడండి, ఇది చూడండి, ఇది పిహెచ్ లెవెల్ అండి. ఇది చూడండి ఇక్కడ ఉంది, అంటే ఇది సెవెన్ పిహెచ్ అండి. సెవెన్ పిహెచ్ అంటే ఇది నార్మల్ వాటర్. అంటే దీనివల్ల మనకు లాభాలు కానీ నష్టాలు కానీ ఏమీ ఉండవు ఈ వాటర్ నీరు తాగడం వల్ల. ఓకే, ఇది వచ్చి చూడండి, ఇది ఇది మామూలుగా మార్కెట్ దొరికే బిస్లరీ, కిన్లే ఇలాంటి వాటర్ అండి. ఇది ఆర్ఓ వాటర్. ఈ వాటర్లో మనం ఈ పిహెచ్ టెస్ట్ డ్రాప్ చేసి చూద్దాము ఇది ఎలా ఉంటుందో. ఇది చూడండి, ఇది ఇంచుమించు ఈ అంటే ఫైవ్ పిహెచ్ అంటే యాసిడిక్ దగ్గరలో ఈ వాటర్ ఉండడం జరుగుతుంది. ఇది చూడండి, మనం కిన్లే వాటర్, బిస్లరీ వాటర్ తాగుతున్నాం, ఆర్ఓ వాటర్. ఇది దీ దీనికన్నా ఈ వాటర్ కంటే ఈ వాటరే చాలా నయం. మనం కృష్ణా వాటరే చాలా బెటర్ ఈ దీన్ని తాగడం కంటే. అదే మనం స్ప్రైట్, కూల్ డ్రింక్స్ అని తాగుతున్నాం కదండి. ఇది చూడండి, ఇదెంత ఘోరంగా ఉంటుందో. ఇది స్ప్రైట్ అండి. ఈ స్ప్రైట్లో మనం ఈ పిహెచ్ చేసి చూద్దాము. మనం తాగేది నీళ్ళు ఎంత విష పదార్థమో మీకు అర్థమవుతుంది. ఇది చూడండి, కంప్లీట్ యాసిడిక్. అంటే స్ప్రైట్ మన పిల్లలకు తాగిపోయడం వల్ల ఎలాంటి అనారోగ్యం పాలు చేస్తున్నామో మన చేతులారా మనమే చేస్తున్నామండి ఇది. ఓకే, మన వాటర్ తాగడం వల్ల చూడండి, ఇది మన మిషన్ ద్వారా పట్టిన నీళ్లు. ఇవి చూడండి, ఇందులో కూడా పిహెచ్ వాటర్ డ్రాప్ చేస్తున్నాను.
ఇది చూడండి ఎలా నీలి రంగు వచ్చిందో. ఇది complete eight point five P H water అండి. ఇది ఇది ఆల్కలైన్ వాటర్ అండి. ఇది తాగడం వల్ల చాలా లాభాలు, అంటే ఉన్న రోగాలు లేని రోగాలు రాకుండా ఉన్న రోగాలను కూడా ఇది నయం చేయడానికి ఈ వాటర్ ఉపయోగపడుతుంది. ఈ ఆల్కలైన్ వాటర్ మిషన్లు చాలా డిమాండ్ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇది మినిమంలో మినిమం ఫిఫ్టీ థౌసండ్ ఎబో నుంచి ఫిఫ్టీ థౌసండ్ మీదనే ఉన్నాయి. కానీ మేము మీకు సరసమైన ధరల చాలా తక్కువ ధరలో మేము అందిస్తున్నామండి. మీకు కనుక ఈ మిషన్ కావాలనుకుంటే మేము ఇచ్చే నంబర్కు మీరు ఫోన్ చేయండి. మేము మీకు డెమోతో పాటు మీ ఇంటికి ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది, మీ ఇంటికి వచ్చి.